నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో స్కామ్లు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో మీ మొబైల్స్ కు ఇటువంటి మెసేజ్లు వస్తూ ఉంటే ఆ యొక్క లింకుల పైన క్లిక్ చేయవద్దని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అనుసరించే నకిలీ సందేశాలు లేదా తెలియని వెబ్సైట్లతో వ్యవహరించకుండా ఉండాలని చెప్పేసి ట్రాఫిక్ జరిమానాలు చెల్లించేందుకు ఆఫర్లు ఇస్తూ ఉన్నట్లయితే మెసేజ్లు వస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ఒకవేళ మీ పైన ట్రాఫిక్ జరిమానాలు ఉంటే కానీ అది యాభై దినార్లు కావచ్చు, పది దినార్లు కావచ్చు, అందులో మీరు ఇప్పుడే కడితే కానీ యాభై శాతం మీకు ఆఫర్ వస్తూ ఉందని చెప్పేసి చాలా మంది అయితే మెసేజ్లు పంపుతూ ఉన్నారు. కువైట్ ప్రభుత్వం, కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు జరిమానాల పైన ఎటువంటి ఆఫర్లు ఇవ్వడం లేదని చెప్పేసి, దయచేసి ఇటువంటి మెసేజ్లు వచ్చినప్పుడు ఆ యొక్క లింకుల పైన ఎవరు క్లిక్ చేయొద్దని చెప్పేసి, ఎవరైనా ఆ యొక్క లింకుల పైన క్లిక్ చేస్తే మీ యొక్క బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బులైతే ఖాళీ అవుతుంది. లేకపోతే మీ యొక్క ఫ్యాన్ హ్యాక్ మీ యొక్క ఫోన్ హ్యాక్ చేయబడి మీ యొక్క వ్యక్తిగత వివరాలు, ఫోటోలు, వీడియోలు ఎవరైతే ఉన్నాయో మూడవ వ్యక్తి చేతికి వెళతాయని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు మీకు ట్రాఫిక్ జరిమానాలు ఉన్నాయని చెప్పేసి ఎటువంటి మెసేజ్లు కూడా పంపదని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఏదైనా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యాప్ మరియు లేకపోతే గాని సాహెల్ యాప్ ద్వారా మీకు నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి ఆ యొక్క యాప్లోకి వెళ్ళి మీ పైన జరిమానాలు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.